సమస్యల పరిష్కారం కోసం కలెక్టర్ కార్యాలయం వద్ద కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు చేపట్టిన నిరవధిక దీక్షలు మంగళవారంతో పదహారవ రోజుకు చేరాయి. ఏఐటియుసి నాయకులు మెడ హనుమంతరావు, రావుల అంజిబాబు, అరుణ్ కుమార్ ఈ దీక్షలకు సంఘీభావం తెలిపారు. ఆరేళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న వారిని తక్షణమే రెగ్యులర్ చేయాలని వారు డిమాండ్ చేశారు. కమ్యూనిటీ మెడికల్ హెల్త్ ఆఫీసర్లు సేవలను గుర్తించి పెండింగ్ వేతనాలు విడుదల చేయాలని కోరారు.
We want, we want, we want. సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత. P F P F no, P F no, P F. సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత. Twenty three percent hike, twenty three percent hike, twenty three percent hike. అద్దె బకాయిలు, అద్దె బకాయిలు. పోరాడి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం.
హెల్త్ ఆఫీసర్సు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పదహారు రోజుల నుండి ఎండను కూడా లెక్క చేయకుండా రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియజేస్తూ ఉన్నారు. వాళ్ళు న్యాయమైన డిమాండ్లు ఏదైతే ఉన్నాయో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ని రెగ్యులర్ చేయాలని చెప్పేసి గతంలో పిఎఫ్ రికవరీ చేసి ఇప్పుడు పిఎఫ్ని రికవరీ చేయటం ఆపేశారు. కాబట్టి ఆ పిఎఫ్ని రికవరీ పునరుద్ధరించాలని చెప్పేసి, అదేవిధంగా ఇంటి అద్దెలు వాళ్ళు ఏదైతే ఆఫీసులు ఉన్నాయో ఆఫీసు అద్దె బకాయిలు గవర్నమెంట్ భరించాలి. కానీ వీళ్ళు ఉద్యోగస్తులుగా వీళ్ళు జీతాల నుంచి చెల్లిస్తూ ఉన్నారు. వాళ్ళ అద్దెల ఓనర్స్ మాత్రం నానా ఇబ్బంది పెట్టి ఖాళీ చెప్పి ఒత్తిడి చేస్తూ ఉంటే కానీ ప్రభుత్వానికి మాత్రం చీమ కుట్టినట్టు కూడా లేదు. అదేవిధంగా వాళ్ళ బకాయిలు ఇవ్వాలి, అదేవిధంగా ఫైవ్ పర్సెంట్ ఇంక్రిమెంట్ ఇవ్వాలి, ఇరవై మూడు ఇరవై మూడు పర్సెంట్ జీతభత్యాలు గవర్నమెంట్ ఉద్యోగులకు ఏదైతే ఇచ్చారో వాళ్ళకి ఇవ్వాల్సింది ఇవ్వకుండా వీళ్ళని ప్రభుత్వ ఉద్యోగాలు చూడకుండా వీళ్ళ చేత రోజు పది గంటలు పన్నెండు గంటలు పనిచేయించుకుంటూ కనీస వేతనాలు కూడా ఇవ్వకుండా నామమాత్ర జీతాలు కూడా ఇస్తూ వాటిని కూడా బకాయిలు పడి ఐదు నెలలు ఆరు నెలల పాటు ఇస్తూ ఇవాళ నానా ఇబ్బంది పెడతా ఉన్నారు. కానీ ప్రభుత్వం మొండి వైఖరి అవలంబిస్తూ ఉంది. ఇప్పటికీ వాళ్ళు చాలా శాంతియుతంగా ప్రశాంతంగా నిరసన తెలియజేస్తూ ఉన్నారు. కానీ ఈ మొండి ప్రభుత్వం వీళ్ళ సమస్య పరిష్కారం చేయకపోతే ఎన్ని రోజులైనా సరే సమస్య పరిష్కారం వరకు రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేస్తారు, మరీ ఉధృతం చేస్తారు. అవసరమైతే ఏఐటీసీ కూడా వాళ్ళతో భాగస్వాములు అయ్యి వాళ్ళ డిమాండ్ పరిష్కారం అయ్యే వరకు వాళ్ళ వెంట ఉండి సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తాము. ఈ ప్రభుత్వం మొండి వైఖరి విధానాలే ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి ఏఐటీసీకి డిమాండ్ చేస్తా ఉన్నాం.
మేము గత పదహారు రోజులుగా ఇక్కడ సమ్మెలో కూర్చొని ఉన్నాము. గర్భవతులు ఉన్నారు, ఇక్కడ బాలింతలు ఉన్నారు, ఆడవాళ్ళు ముఖ్యంగా రోడ్డు మీదకి వచ్చి కూర్చొని ఉన్నారు. Guntur లో ఎండలు ఏ రకంగా ఉంటాయో తెలుసు. AndhraPradesh వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ వచ్చి నిరసన అనేది తెలియజేస్తున్నారు. ఈ రకంగా మేము నిరసన తెలియజేస్తున్నా కానీ పదహారు రోజుల నుంచి కూడా మమ్మల్ని ఏ రకంగా కూడా పట్టించుకొని దూరంలో ప్రభుత్వం నడుస్తుంది. దీనిలో భాగంగా మాకు రావాల్సినవి అడిగితే ఏదో మాకు ఎప్పుడైనా వచ్చేవే ఆ ఇన్సెంటివ్ అనేవి, అవి ఒక్కసారిగా అట్లా ఆశ చూపించి మిమ్మల్ని వెనక్కి పో వెళ్ళిపోండి అన్న ధోరణితో గవర్నమెంట్ ముందుకు తెస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నామండి, మాకు రావాల్సిన న్యాయమైన డిమాండ్లు ఎనిమిది ఉన్నాయి. ఆ న్యాయమైన ఎనిమిది డిమాండ్లు మీరు పిలిచి దానికి దానికి అనుగుణంగా మాట్లాడి చేసేదాకా మేము ఎక్కడ కూడా వెనక్కి తగ్గేది తగ్గేది లేదు. ఇది మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. మా సమస్యలు అనేవి న్యాయమైనవి, మీరు పిలిచి మాతో మాట్లాడండి అని మేము పిలుస్తున్నా కానీ ఎవరు ఏ గవర్నమెంట్ కూడా మమ్మల్ని పిలిచి మాట్లాడే ప్రయత్నం చేయట్లేదు. ఆడవాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారండి రోడ్ల మీదకి వచ్చి. దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోండి. నిన్న కూడా చర్చలు కొన్ని జరిగినాయి, చర్చల్లో కూడా ఏ సానుకూలంగా ఏది మాట్లాడలేదు. దయచేసి మా అంతుగా మేము విలేజ్లో చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమం వల్ల ఈరోజు AndhraPradesh వ్యాప్తంగా చాలా సక్సెస్ అయ్యాము. అది ప్రతి ఒక్కటి కూడా రిపోర్టు మీకు మీకు కూడా అందిందని తెలుసు. కానీ మా వైపు కూడా ఎటువంటి ధోరణితో కూడా ముందుకు సాగట్లేదు. దయచేసి మా వైపు మంచి ధోరణితో మాట్లాడి మమ్మల్ని పిలిచి చర్చలకు పిలిచి దీన్ని మంచిగా మీరు కూడా దీన్ని సాల్వ్ చేస్తే బాగుంటుందని మీడియా ముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.